జగన్మోహన్ రెడ్డి గారు ఒక అతిపెద్ద కీలక పాయింటే రేజ్ చేశారు మహానాడుకు సంబంధించి. ఎందుకంటే కడపలో పెట్టారు, ఓకే, కడపలో మహానాడు పులికేక, వైసీపీలో వణుకు పుట్టించాలి అనేది ప్రధాన ఉద్దేశం. కడపలో పెట్టి ఏదో సాధించారు, కడపలో పెట్టడమే హీరోయిజం అనుకుంటే ఏడాది అయిపోయింది దాదాపుగా అధికారంలోకి వచ్చి. ఏడాదిలో ఏం సాధించారు, ఏం అమలు చేశారు, ప్రజలకు ఏం ప్రయోజనం చేశారు, అది చెప్పి మీ హీరోయిజం చూపించుకోండి అంటూ ఒక సవాల్ విసిరారు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి ఖచ్చితంగా గతం ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి పాలన కంపేర్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ కూడా కంపేర్ చేసుకోవాలి. గతంలో ఆయన అధికారంలో వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మొదటి ఏడాదే నవరత్నాలను దాదాపుగా అమలు చేశారు, ప్రజలకు అందించారు. అదే నేపథ్యంలో కోవిడ్ లాంటి మహమ్మారి రెండేళ్ల పాటు ఆయన్ని వెంటాడిన వేధించిన ఎక్కడా కూడా నవరత్నాలను అయితే ఆయన ఆపలేదు. అది మరొకసారి గుర్తు చేశారు. అలాగని చెప్పి ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. పైగా ఓ పక్క అభివృద్ధి విషయంలో మాత్రం వెనక్కి తగ్గం, వేల కోట్లు లక్షల కోట్లు రిలీజ్ చేస్తున్నాం, వేల ఎకరాలను మళ్ళీ భూసేకరణ పేరుతో సమీకరిస్తున్నాం, ఇవన్నీ చెప్తున్నారు. కానీ సంక్షేమ పథకాలు ప్రధానంగా ఆయన హామీ ఇచ్చిన యాభై ఏళ్ళు దాటిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పింఛనిస్తామని చెప్పిన ఆ పథకం ఏమైంది? పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఇంట్లో ఉన్న ఒక్కొక్కరికి నెలకి పదిహేను వందలు ఇస్తానన్న ఆ పథకం ఏమైంది? ఆడబిడ్డ నిధి రూపంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చారు కదా, ఓబీసీ నేస్తామని కూడా పద్దెనిమిది వేలు ఇచ్చారు కదా. కానీ ఇక్కడ మాత్రం అవేమీ లేవు, ఆ పథకాలు ఏమీ లేవు. ఓకే, తల్లికి వందనం ఇస్తాను రేపు నెల అన్నారు, అది కూడా ఇంకా లేదు. అన్నదాత సుఖీభవ, అప్పుడు రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ, అప్పుడు అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం. ఆ పథకాలు ఇంకా అమలుకు నోచుకోలేదు. ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి అంటున్నారు, ఇంకా స్టార్ట్ కాలేదు. ఇవన్నీ అంటే ఎప్పుడు వస్తాయి కూడా. ఇప్పుడు మెగా డిఎస్సి మొదటి హామీ అన్నారు, ఓకే, నోటిఫికేషన్ విడుదల చేశారు, ఇంకా ఎగ్జామ్స్ రాలేదు, కోర్టుల చుట్టూ తిరుగుతుంది అది. కోర్టులు అయితే ఎగ్జామ్స్ ఆపమని చెప్పారు, కానీ పోస్టింగ్స్ పోస్టింగ్స్ వచ్చినప్పుడు కదా అది హామీ నెరవేరినప్పుడు అనేది ఇప్పుడు వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్స్ ఇవన్నీ. నిన్న కూడా మహానాడులో డిఎస్సి గురించి చెప్పింది ఏంటి, జూలైలోను ఆగస్టులోను అంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత ఒక నెలకు అటు ఇటు పోస్టులు వేస్తామని చెప్పారు. అంటే అప్పుడు ఎప్పుడు ఎప్పుడు వస్తాయి పోస్టులు, వాళ్ళకి ఎప్పుడు వేస్తారు అనేది కూడా ఇంకా గ్యారంటీ లేదు, ఇంకా పరీక్ష అవ్వలేదు. అవన్నీ అయిపోయి పోస్టులు ఇచ్చేస్తే మేము నెరవేర్చేసామని చెప్పచ్చు. ఇలాగ అంటే ఈ పాయింట్స్ అన్ని రేజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అన్నీ అమలు చేసేసి, సంక్షేమం అంతా అమలు చేసేసి, నవరత్నాలు ఒక ఏడాదిలో అమలు చేసేసి ఐదేళ్ల పాటు కొనసాగించిన ప్రజలు మరి ఆయన ఎన్నుకోలేదు. అది ప్రజలు ఆలోచించుకోవాలి. ఇక్కడ అన్నీ ఇస్తామని చెప్పి ఏడాది అవుతున్నా సరే పథకాలు ఇంకా అమలు చేయలేదు. ఏ నమ్మకంతో Chandrababu ని ముఖ్యమంత్రిని చేశారు అనేది ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ప్రశ్న, వైసీపీ వేస్తున్న ప్రశ్న అది. అందుకని ప్రజలు దానికి కూడా ప్రజల్లో చర్చ రావాలి, ప్రజలే ఆలోచించుకోవాలి అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.